చైత్ర పూర్ణిమ, వైశాఖ బహుళ దశమి ఈ రెండు కూడా హనుమత్ జయంతులుగా చెప్పబడుతున్నాయి.
హ్మ్.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అని వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి నాడు శనివారం నాడు హనుమత్ స్వామి ఆవిర్భవించారు అని పరాశర సంహిత అనే మంత్రశాస్త్ర గ్రంథం మనకు చెప్తుంది.
హ్మ్.
లోక కళ్యాణార్థం ఒకానొక ప్రయోజనం కోసమని అంజనాదేవి గర్భంలో ఆయన ఆవిర్భవించారు. అది మాత్రం వైశాఖంలో బహుళ దశమి అని చెప్తున్నారు ప్రసిద్ధిగా.
హ్మ్.
అందుకు అది మనం ప్రమాణంగా తీసుకుంటున్నాం. అయితే కొంతమంది చెప్తారు అది ఎంతవరకు ప్రమాణము, కానీ ఆయన ఉద్భవించింది మాత్రం వైశాఖ బహుళ దశమే. కానీ హనుమత్ స్వామి ఉద్ధరి ఉద్భవించిన తర్వాత సూర్యుడి వైపు వెళతాడు కదా, ఆ వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొడతాడు.
హ్మ్. అవును గురువు.
దానితో హనుమంతుడు మూర్ఛితుడై పడిపోతాడు. అప్పుడు మూర్ఛితుడై పడవగానే వాయుదేవుడు తన పుత్రుడికి ఇలా జరిగిందని చెప్పి స్తంభింపజేస్తాడు వాయువుని.
హ్మ్.
అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి హనుమంతుడిని, పసిగా ఉన్న హనుమంతుడిని ఒళ్ళో పెట్టుకుంటాడు. తర్వాత ఆయన చెయ్యి వేసి నిమరగానే హనుమంతుడికి మెలకు వస్తుంది. కనుక వైశాఖ బహుళ దశమి నాడు పుట్టిన హనుమత్ స్వామి తిరిగి దెబ్బతిన్నాక బ్రహ్మదేవుడి ఒళ్ళో తిరిగి లేచినది చైత్ర పూర్ణిమ కనుక దాన్ని కూడా లెక్క కట్టి రెండు జయంతులు ఆయనకు చేశారు అని కొందరు పెద్దల వివరణ ఇచ్చారు.
హ్మ్. ఆ! అవును గురువుగారు.
కనుక రెండు రకాల జయంతులు అంటే మొదట పుట్టినది అదే, తర్వాత దెబ్బతిని మళ్ళీ ఆయన రావడం అనే దాన్ని కూడా మరొక ఆవిర్భావం కింద భావన చేశారు.
హ్మ్.